టీడీపీలో చేరికల జోష్ పెరిగింది. YCP నుంచి సైకిల్ ఎక్కేస్తున్నారు. ఇప్పటికే కొందరు టీడీపీలో చేరగా మరికొందరు చంద్రబాబుకి టచ్లో ఉన్నట్లు సమాచారం. ఇటు అధికార పార్టీ కూడా వ్యూహాలతో ముందుకెళ్తుంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో గెలిపే టార్గెట్గా అభ్యర్థుల మార్పులు చేర్పులు చేస్తుంది YCP.
YCP ticket రాని వాళ్లంతా పసుపు కండువా కప్పేసుకునేందుకు రెడీ అయిపోతున్నారు. టీడీపీ టికెట్ కోసం మంతనాలు జరుపుతున్నారు. అమరావతిలోని చంద్రబాబు ఇంటికి వచ్చిన పలువురు నేతలు టీడీపీ కండువా కప్పుకున్నారు. అద్దంకి వైసీపీ నేత బాచిన ఫ్యామిలీ టీడీపీలో చేరింది. మాజీ ఎమ్మెల్యే బాచిన గరటయ్య, కృష్ణ చైతన్యలకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు చంద్రబాబు. అద్దంకి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న బాచిన కృష్ణ చైతన్యను అధిష్టానం ఇటీవలే ఆ బాధ్యతల నుంచి తప్పించింది. అప్పటి నుంచి ఆయన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. కృష్ణ చైతన్య టీడీపీ నుంచి దర్శి టికెట్ ఆశిస్తున్నారు. అలాగే మాజీ మంత్రి బాలినేని ముఖ్య అనుచరుడు అట్లా చినవెంకటరెడ్డి కూడా టీడీపీలో చేరారు. నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు కూడా చంద్రబాబుతో భేటీ అయ్యారు. పార్టీలో చేరికపై చర్చించినట్లు సమాచారం. ఇటీవల చంద్రబాబు ఢిల్లీ పర్యటనలోనూ ఎంపీ కృష్ణదేవరాయలు కలిశారు. ఇదిలా ఉంటే అభ్యర్థుల విషయంలో మాత్రం సీఎం జగన్ పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారు. ఈసారి మొత్తం అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకోవాలని వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు జగన్.